చక్కని బంధాలు సంతోష మార్గములానందమిడు జీవనౌషధములు. భిన్న తత్వాల విభిన్న రుచులు ధర సామరస్యమునుండ సాగు బ్రతుకు. భిన్న తత్వాల విభిన్న రుచులు ధర సామరస్యమునుండ సాగు బ్రతుకు. నచ్చని గుణముండు మెచ్చడి కళలుండు దోషమెంచగ మంచి దూరమగును. మామిడి పండ్లవి మధురము తినుటకు టెంకను విడుతుము వంకగొనక. మామిడి పండ్లవి మధురము తినుటకు టెంకను విడుతుము వంకగొనక. మంచి చెడులు నుండు మహిలో మనుజులకు, మంచి చెడులు నుండు మహిలో మనుజులకు ఎంచి మంచిగొనుట ఎరుగవలయు. మంచి చెడులు నుండు మహిలో మనుజులకు ఎంచి మంచిగొనుట ఎరుగవలయు. భయములేక జనులు భవసాగరము దాట రామవాక్కు మనకు రక్షరేకు. భయములేక జనులు భవసాగరము దాట రామవాక్కు మనకు రక్షరేకు. ఊ ఊ.
ఓం శ్రీ గురుభ్యో నమః. The strongest predictor of happiness by all means is meaningful, satisfying relations. ఒక Harvard study. Nobel laureate అయినా కానీ మానవ సంబంధాలు సరిగా లేకుంటే సంతోషంగా ఉండే ప్రసక్తి లేదు. ఒక సామ్రాజ్యాధినేత అయినా ఆ సంతోష సామ్రాజ్య కిరీటం మిమ్మల్ని వరించదు. మానవ సంబంధాలు పక్షుల వంటివి. గట్టిగా పట్టుకుంటే మరణిస్తాయి, వదులుగా పట్టుకుంటే ఎగిరిపోతాయి. మానవుల యొక్క సంతోషం మొత్తం కూడా ఈ చక్కటి మానవ సంబంధాలపైన ఆధారపడి ఉంది. ఏ వ్యక్తి అయితే కుటుంబంతో, సమాజంతో, భగవంతుడితో చక్కటి సంబంధాలని ఏర్పరచుకోగలుగుతాడో అతడు అత్యంత సంతోషకరమైన వ్యక్తి. మన చుట్టూ ఉన్న మనుషులు మామూలు సాధారణ మనుషులు, దేవుళ్ళు కాదు. మనకు నచ్చని పనులు ఎన్నో చేస్తుంటారు. We are surrounded by un hospitalized, insane people. మనుషుల్లోని అజ్ఞానాన్ని మార్చడం కష్టం. రకరకాల మనస్తత్వాలు, రకరకాల మనుషులు. ఎదుటి వ్యక్తికి అనుగుణంగా మిమ్మల్ని మీరు మార్చుకుంటూ జీవించగలగడమే జీవన కళ. మనుషులు పొరపాట్లు చేస్తారు, మనకు నచ్చని పనులు ఎన్నో చేస్తారు. వారిని మార్చటానికి చేసే ప్రయత్నం కష్టము. వారికి అనుకూలంగా మనల్ని మనల్ని మార్చుకోగలగటం సులభం. మామిడి పండులో రసాన్ని ఆస్వాదిస్తాము, టెంకె అవతల పారేస్తాము. అలాగే మనుషుల్లో నచ్చిన గుణాల్ని ఆస్వాదిస్తూ నచ్చని గుణాల్ని సహించటం నేర్చుకోవాలి. ఇది రామవాక్కు.